Welcome to R S R Farms. ఇది Maddur cattle market. ప్రతి గురువారం ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం మూడు వరకు జరిగే maddur santha Telangana స్టేట్ నారాయణపేట జిల్లా మద్దూరు మండలం ఉంటుంది. ప్రతి వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ భారీ సైజులో రెండు తూర్పు ఎద్దులు ఉన్నాయి, చాలా భారీ సైజు, బలంగా కూడా ఉన్నాయి రెండు. ఏం ధర చెప్పినావునా? వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ అంట. బ్యాక్ సైడ్ వ్యూ కూడా చూద్దాం. అన్ని పనులు అయిపోయి ఉంటాయి. పెద్ద మనిషి, ఓ పెద్ద మనిషి, పని గ్యారెంటీ? ఒకటే వైపా రెండు వైపులు అవుతాయి? పనులన్నీ అయిపోయినాయి. తూర్పుయే కదా? ఏ ఊరు మీది? అచంపల్లి, మండలం మద్దూరేనా? మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? లక్ష్మప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Nine triple six nine six two three one eight. Last ఏం రేట్ వస్తాయన్న? One lakh ten thousand last. అన్నా నాలుగు అమ్మనికనేనా? ఇవి లాస్ట్ రెండు జోడి, మధ్యలో రెండు జోడా. ఇవేం ధర పెద్దవి?
ఒక లక్ష పదినా
లక్ష పది. ఎన్ని పనులు అవి? పని పోతాయా? గ్యారంటీ? ఈ చిన్నవి రెండు
అరవై చెప్పిందన్న.
అరవై ఐదు. అవి ఇంకా ఏమైనా కాడేమైనా అలవాటైనా?
ఏమి కొట్లేను.
ఏం కొట్టలేవా? ఏ ఊరు మీది? మోనపురం, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? పేరు కనకప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఏడు ఆరు ఏడు ఒక ఏడు ఏడు ఒకటి ఏడు సున్నా ఎనిమిది ఏడు తొమ్మిది మూడు ఏడు.
ఏడు ఆరు ఏడు ఒకటి సున్నా ఎనిమిది ఏడు తొమ్మిది మూడు ఏడు. ఇచ్చే ధరలు చెప్పు. పెద్దవి ఎంత, చిన్నవి ఎంత?
లాస్ట్ తొంభై కాడికి వచ్చేసాను పెద్ద
పెద్దవి, చిన్నవి?
అరవై రెండు అరవై మూడు వస్తాయి.
మనిషికి నచ్చింది అనుకో, మేకైతే పది పోతాయి, పది ముప్పై పోతాయి అనుకోని దబాయించుకుంటుంది ఇట్లా పోవు.
అన్నా ఎంత కోడలు?
అన్నా ఎనభై ఐదు అన్నా.
ఎద్దులా?
ఎద్దులు
ఎనభై ఐదు. పని గ్యారెంటీ? ఒకటే దిక్కు పోతాయి, రెండు దిక్కులు పోతాయి? అన్ని పనులు అయిపోయినట్టున్నాయి. ఏ ఊరు మీది? దోరేపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? పేరు Ramesh గారు.
Ramesh Ramesh
ఫోన్ నెంబర్ చెప్పండి.
nine zero one four eight one five zero nine six
Nine zero one four eight one five zero nine six. ఎన్ని పనులు ఇవి?
ఆరు ఆరు
పని గ్యారెంటీ అన్న? ఏ ఊరివి? మీవేనా? మంచిగా ఉన్నాయి రెండు కోడలు, మీడియం సైజు, కలర్ బాగున్నాయి, యాక్టివ్గా కూడా ఉన్నాయి రెండు. అడ్వాన్స్ నమస్తే అన్న. ఈ లాస్ట్ ధర అయిపోయి ఇచ్చే ధర లక్ష పది.
లక్ష పది అయితే ఇస్తా.
ఎన్ని పనులు అవి?
ఆరు పన్ను
పని గ్యారెంటీ? ఒకటే దిక్కు పోతాయి, రెండు దిక్కులు పోతాయి?
ఇది రెండు దిక్కులు అవుతుంది ఒకటి
జోడి కదా రెండు?
జోడే కానీ అట్లా కొట్టినామన్నారు.
ఆహా. ఫోన్ నెంబర్ చెప్పు మరి నీది.
Six three zero double one nine four one double zero.
Six three zero double one nine four one double zero. తొంభై ఐదు. ఎన్ని పనులు అవి రెండు? ఆరారా? పని గ్యారెంటీ? ఒకటే దిక్కు పోతే రెండు దిక్కులు పోతాయి. ఏ ఊరు మీది? లోకల్ దామరగిద్దనేనా? దామరగిద్ద, దామరగిద్ద మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు? అంజప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Six three zero five nine two zero five double one. Last rate ఎంత ఇచ్చే రేట్? అడిగేనా? ఓకే అన్నా. ఎంత ఇవి?
తొంభై రెండు వేలు చెప్పినా.
తొంభై రెండా? ఎన్ని పనులు ఉన్నాయి? పని గ్యారెంటా? ఒకటే వైపు అవుతాయి, రెండు వైపులు అవుతాయి?
మీ మీ పేరు? వెంకటప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Double nine zero eight six two nine three five seven.
పల్లెర్లో వేసినారు, మూత కూడా వేసినారు.
పని పోతాయా?
మళ్ళీ ఏమన్నా నువ్వు
ఫోన్ నెంబర్ చెప్పండి మీది. వెంకటరెడ్డి గారు, పల్లెర్ల, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా.
Nine one triple seven double three nine eight two
Nine one triple seven double three nine eight two. Last rate
అరవై ఐదు అయితే ఇస్తా.
అరవై ఐదు. అన్నా అన్నా ఎంత చెప్పినావు ధర?
డెబ్బై ఐదు అన్న.
జర మీకు డెబ్బై ఐదు. అన్ని పనులు అయిపోయినాయి కదా? ఆరా
సన్నగా ఉన్నది.
ధర ఎంత ధర ఎట్లా కానీ ఎవరేమంటారు
గైవేటానా
అన్నా తీస్తా ఉండండి, వస్తా.
నేను తీసుకోపోతారు దాన్ని ఏం చేస్తున్నారు?
దాని అక్కడ
అన్న ఎవరు మీది?
చంద్రికానా?
చంద్రిక, కర్ణాటక. మండలం ఏవుతుంది మీకు? మండలం Gurmitkal, Gurmitkal, Yadagiri district. Phone number చెప్పండి మీది. Eight nine zero double four triple three two five. భారీ సైజు రెండు రెండు తూర్పువే.
అంత పొడుగు పెట్టకు, యాభై ఐదు డెబ్బై ఐదు కానీ లోపల బేరే చెప్పు. దాన్ని వేసుకోవాలి, మిగతా పైసలు ఏమో అప్పుడు ఇవ్వాలి. పని కట్టాక
ఏం ధరనా?
ఒకటి పది చెప్పినా మనం.
One lakh ten thousand. పనులు ఎన్ని పనులు ఉంటాయి?
ఆర్ఆర్ వన్ ఉంది
పని గ్యారంటీ? ఒకటే వైపా రెండు వైపులా?
ఒకవైపు,
ఒక వైపేనా?
అది ఏ పక్క అవుతుంది?
అది రెండు వంకలు పోతే ఇది ఒకటే ఒక సైడ్ పోతుంది.
Okay okay. Suraram కదా మీది?
కాదన్నా, ధన్వాడ మండల్ కొండాపూర్.
ధన్వాడ మండల్, కొండాపూర్, నారాయణపేట జిల్లా.
నారాయణ నాగరాజనా.
మీ పేరు? నాగరాజ్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine six five two one four one four two zero.
Nine six five two one four one four two zero. Last ఏం రేట్ ఇస్తావన్నా?
ఒకటి మీద అయితే ఇస్తాను.
వన్ వన్ ల్యాక్ పైన. అన్న ఎవరివి కోడలు? బాగున్నాయి ఎవరండి? ఈ మనిషి లేడు ఈడ.
పెద్ద మనిషి ఏం ధర? డెబ్బై ఆరు. పని మామూలుగా అవుతాయా, పర్ఫెక్ట్ అవుతాయా? మంచిగా అవుతాయా? ఏ ఊరు మీది? భూనీడు, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? నరసింహ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. తొమ్మిది ఒకటి సున్నా సున్నా ఏడు ఒకటి ఎనిమిది మూడు తొమ్మిది రెండు ఎనిమిది రెండు. ఓకే. మరి ఇచ్చే ధర చెప్పు లాస్ట్. Seventy plus. బాగానే ఉన్నాయి కోడలు.
తొంభై చెప్పినా.
తొంభయా? పెంచుతీవే అప్పుడే.
ఏం లేదు.
ఇచ్చే ధర చెప్పు మళ్ళా. ఇచ్చే ధర
ఎనభై రెండు అయితే ఇస్తా.
ఎనభై పైన. ఎన్ని పనులు అవి రెండు?
నాలుగు వందల రెండు వందలు
పని గ్యారంటా? ఒకటే దిక్కు పోతాయి. ఏ ఊరు మీది? దుప్పటిగట్టు మండలం, కొత్తూరా? కొత్తపల్లి, కొత్తపల్లి మండల్, నారా నారాయణపేట జిల్లా. మీ పేరు? మల్లప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఏడు ఏడు తొమ్మిది మూడు తొమ్మిది తొమ్మిది ఏడు ఒకటి ఆరు సున్నా.
ఏడు ఏడు తొమ్మిది మూడు తొమ్మిది తొమ్మిది ఏడు ఒకటి ఆరు సున్నా.
రైట్గా.
ఏ నేను వారం వారం వస్తాను, నీవే లేడు, నీవే రెస్ట్ తీసుకుంటున్నాను బాగా. ఓ పెద్ద మనిషి ఏం ధర? డెబ్బై ఐదు. విడి జోడా ఈ జోడా? మంచిగా ఉన్నాయి కోడలు రెండు. ఎన్ని పండ్లు అవి?
నాలుగు నాలుగు వందలు ఉన్నాయి రెండు.
నాలుగు నాలుగు పండ్లు. పని గ్యారంటీ? ఒకటే దిక్కా రెండు దిక్కులా? రెండు దిక్కులా. ఏ ఊరు మీది? చిత్తలదిండి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? రాములు గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. తెలియదా? ఎమ్మడెవరు వచ్చలేరా? విలేజ్ అడ్రస్ ఉంది, మొబైల్ నెంబర్ లేదు. ఏం ధర చెప్పిండ్రు? ముందరకు పెద్ద మనిషి నీవే? పెడతా తొంభై వేలు. ఎన్ని పనులు అయ్యి పెద్ద మనిషి? అన్నీ అయిపోయినాయి. పని గ్యారంటీ?
ఒకటే దిక్కు పోతే రెండు దిక్కులు పోతాయి. ఏ ఊరు మీది? అచ్చంపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
Venkatappa Gulla.
వెంక వెంకటప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine five one five eight two five nine eight zero.
Nine five one five eight two five nine eight zero. Last ఏం రేటు?
లాస్ట్ ఎనభై ఎనభై ఐదు కాడికి.
Eighty five thousand last. ఎంత కోడే? నలభై ఐదా? ఎన్ని పనులు అది? ఏ పక్క పోతుంది? లెఫ్ట్ సైడ్ దాపలో పోతుంది. పని గ్యారంటీ మరి? ఏ ఊరు మీది? రెండువట్ల, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? మల్లప్ప. మల్లప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి. వీళ్ళతో లేదా నీ నెంబరు? అయితే చెప్పు.
తొమ్మిది ఒకటి డబల్ మూడు నాలుగు రెండు నాలుగు ఆరు తొమ్మిది ఐదు.
తొమ్మిది ఒకటి మూడు మూడు నాలుగు రెండు నాలుగు ఆరు తొమ్మిది ఐదు. పెద్ద మనిషి లాస్ట్ ధర మరి?
అంటే ఎంత అంటాడు?
నలభై నలభై రెండు.